హాయ్ అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక రోజంతా నేను మార్నింగ్ టు నైట్ చేసే పనులన్నిటినీ ఒక చిన్న vlog కింద చేసి మీకు చూపించాలని. మొత్తానికి ఇన్ని రోజులకైతే అయ్యిందండి. అలానే చాలా మంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఒక రోజంతా మీ లైఫ్ స్టైల్ అయితే మాకు వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి. అయితే ఈ రోజు మా husband ఇంట్లోనే ఉన్నారనమాట. ఎక్కడ బోర్ కొట్టదండి, స్కిప్ చేయొద్దు please.
Hello guys, welcome back to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజైతే రొయ్యలు సండే స్పెషల్. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. అయితే మా husband వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చారు ఇవి. ఇప్పుడైతే ఇవి క్లీన్ చేయాలి. చాలా మంది రొయ్యలు క్లీన్ చేయడం చాలా కష్టం అనుకుంటారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందు ముందు అయితే చూపిస్తా వచ్చేయండి. రొయ్యల్ని ఎక్కువసేపు ఐస్లో ఉంచి మనం కానీ వీటిని క్లీన్ చేసామంటే చాలా ఈజీగా దీని స్కిన్ అనేది వచ్చేస్తుందండి. ఐస్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా క్లీన్గా ఒలుచుకోవచ్చు. నేను రొయ్యల కంపెనీలో పనిచేశాను ఒక 5 సంవత్సరాలు. ఇలా ఉన్న రొయ్యని పీడి అంటారు. చేస్తే దీని పేరు వచ్చేసి హెడ్లెస్. ఇలా తోకుంటే టైల్ అని అంటారు. ఇలా తీసేస్తే పీడి అంటారు. ఇలా తోకున్న దానికి ఇలా తీసిన దానికి చాలా డబ్బులు వేరియేషన్ ఉంటుందండి అమ్మేటప్పుడు. మీకు ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్కి తేడా చూపిస్తాను రొయ్య ఒలవడంలో. ఇది నేను ఒలిచింది, ఇది మా ఆయన ఒలిచింది. తేడా చూసారా? ఇదే ప్రాఫిట్ అనమాట కంపెనీల్లో. మా ఆయన ఒలిచిన దానికి మొత్తం సగం మీట్ ఎగిరిపోయింది, లాభం అంతా పోద్ది. ఇదే వ్యత్యాసం ఉంటుంది బయటికి, అదే ప్రొఫెషనల్కి అన్ప్రొఫెషనల్కి తేడా. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే రొయ్యి ఒలిచేటప్పుడు ఈ లోపల బ్లాక్ కలర్ ఉంటుంది కదా, తీయరండి. రొయ్యి తినే వేస్ట్ ఇంకా మెడిసిన్ ఇవన్నీ కూడా ఈ నల్లటి దాంట్లోనే ఉంటుంది. అది చాలా ప్రమాదం. ఇది అనేది మీరు తీసుకోవాలి. ఇది తీసుకోకంటే అయితే అసలు తినకూడదండి. చూసారు కదా, 2 లేయర్స్ కింద ఉంటాయి. మనమైతే ఇలా సెపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ బ్లాక్గా ఉంటుందండి. దీన్ని అయితే తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. ఇది తీకంటే అయితే కుక్ చేసుకోకూడదు. శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు కళ్ళుప్పేసి నానబెడితే రొయ్యలో ఉన్న బ్యాక్టీరియా ఇంకా ఏమైనా డట్టి మురికి ఇవన్నీ పోతాయండి. అలానే రొయ్య కూడా పికప్ అవుతుంది. మనం 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు ఇలా ఉప్పులో సోక్ చేయడం వల్ల. ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నురగ నురగ కింద వస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా 1 ఇయర్ మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. మామూలుగా ప్లాంట్లో ఏంటంటే 2 ఇయర్స్ వరకు స్టోర్ చేస్తారు వీటినే.
వీటితో అయితే మంచి మంచి recipes అయితే చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ అంతా ఎంత బ్లాక్గా వస్తుందో. ఇప్పుడు మనం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
సండే అంటేనే లేజీ డే కదండి. సో మేము లేచేసరికి 8 అయింది. ఇంకా లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి అన్ని పూజ ఇవన్నీ అయ్యేసరికి 8:30 అయిందనమాట. ఇంకా లేవగానే పాలు అయితే పెరుగు తోడు పెడుతున్నానండి. కంపల్సరీ మాకు lunch లోకి పెరుగు అయితే ఉండాలి. 2 రోజుల నుంచి పాలు అయితే ఇవ్వలేదు, ఈ రోజే ఇచ్చారండి. అందుకని చెప్పేసి లీటర్ ఒకసారి ఇచ్చేసారు. కొన్ని పాలు అయితే మేము తాగడానికి, ఇంకా 3/4 లీటర్ పాలు వచ్చేసి పెరుగుకి అయితే తోడు పెట్టానండి. మిగతా వచ్చేసి ఒక గ్లాసులో అయితే తీసుకున్నాను, ఎందుకంటే ప్లాస్టిక్లో ఉండడం మంచిది కాదు కదా. సో నేనైతే కొంచెం ప్లాస్టిక్ని ఎక్కువగానే అవాయిడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మిగిలిన పాలను అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్ డోర్ తీస్తా ఉంటే మొన్న ఫ్రిడ్జ్ షార్ట్కి వచ్చిన కామెంట్లు గుర్తొచ్చాయి. ఒక క్షణం నాకు భయం వేసింది అనమాట. అదే నా ఫేస్లో ఎక్స్ప్రెషన్, అయ్యి బాబు మళ్ళీ చూసి తిడతారా ఏంటి అని చెప్పేసి. అయితే నేను పాలు మరబెట్టేటప్పుడు ఒక స్పూన్ అందులో వేస్తానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పాలు అనేవి బయటకు పొంగకుండా ఉంటాయి. మనం వాటిని చూడకపోయినా పర్లేదనమాట. అవి మరిగిన తర్వాత అవి ఆటోమేటిక్గా కిందకు పొంగిపోతాయి అనమాట, బయటకైతే రావు. ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి. ఇంక ఏంటంటే నైట్ అయితే చపాతీలు చేశానండి. కాకపోతే మా husband రెండే తిన్నారు, నేను రెండే తిన్నాను అనమాట. అవి ఇంకా 4 ఉండిపోయాయి. సో ఇంకా అవి ఎలాగా ఉన్నాయి కదా, బ్రేక్ఫాస్ట్ ఎందుకు స్కిప్ చేయడం అని చెప్పేసి దాంట్లోకి చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి చికెన్ అయితే బయటికి తీసి పెట్టానండి. అలానే మా husband కి సలాడ్ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి కీరా కట్ చేసి ఇచ్చాను. ఈలోగా ఎందుకు బాగా గ్యాప్ వచ్చేస్తుంది, మళ్ళీ గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఈలోగా నేను చికెన్కి అయితే అన్ని రెడీ చేసుకున్నానండి. ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుంటే మనకు వండేటప్పుడు చాలా ఈజీ కదా. అయితే చికెన్ వండడం చాలా ఈజీ అండి. మా అమ్మ స్టైల్లో వండుతూ ఉంటానన్నమాట. నాకు మా అమ్మ చేసే స్టైల్లో చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత మూత పెట్టుకొని నీరంతా సెపరేట్ అయ్యేంత వరకు దాన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో కలపకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, మొత్తం వాటర్ అంతా కూడా సెపరేట్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమోటో ముక్కలు వేసుకొని బాగా కలిపి పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఉప్పు కారాలు ఇప్పుడే వేయకూడదు అనమాట. ముక్క అనేది నీచు వాసన పోయిన తర్వాతే ఉప్పు కారాలు వేస్తే చాలా బాగుంటుంది. ఈలోగా మా husband నేనే ఏదో తిడుతున్నాను, ఏదో ఆకలేస్తున్నాను ఏదో అంటున్నారు, వెయిట్ చేయి మరి వండుతున్నాను కదా, నాకేమన్నా 10 చేతులు ఉన్నాయని చెప్పేసి నా మొహం అలా పెట్టాను అనమాట. సో ఇంకైతే నేను చికెన్ కర్రీ అయితే వండేసానండి. కొంచెం చికెన్ మసాలా ఇంకా గరం మసాలా అయితే వేసాను. అదేంటో అమ్మలు వండేటట్టు మనకు అంత టేస్ట్ రాదు కదా, పర్లేదు నేను కూడా బాగానే వండుతాను, కానీ మా అమ్మ టేస్ట్ కొంతవరకు 80% అయితే వచ్చిందండి. ఇంకా చికెన్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కారం అయితే అమ్మ ఆడించి ఇచ్చిందండి.
శనిగ్రహంలో తయారయ్యే ఇంటికి.
నువ్వే శని.
భలే ఉన్నావు.
బ్రేక్ఫాస్ట్ లేట్ అయిందని చెప్పేసి చూసారు కదా ఎలా తిడుతున్నారో. శని మొహంలో తయారయ్యానంట, మొహం కాదు శని గ్రహంలో తయారయ్యానంట. మొత్తానికి కూర అయితే అయిపోయిందండి. ఇంకా మా husband నేను అయితే పెట్టుకొని తింటున్నాము. యాక్చువల్లీ మాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, అందుకని మా ఆయనకి నేను, నాకు మా ఆయన తీస్తూ ఉంటారు. ఇంకా ఉదయాన్నే love అనే సినిమా పెట్టుకొని చూసిస్తూ తిన్నారనమాట. నేనేమో వంటగదిలో మామిడి పండులా మగ్గిపోతున్నాను. మా ఆయన మాత్రం చక్కగా సోఫాలో కూర్చొని భలే ఎంజాయ్ చేస్తారు. ఇది పెళ్ళికి నేను తెచ్చిన సోఫా, నా సోఫా అంటే లేదు నాకు మా అత్తం పెట్టింది నేనే కూర్చుంటా అని చెప్పి కూర్చుంటారనమాట.
ఇంత కష్టపడి రొయ్యలు చేసిన తర్వాత వండకంటా ఉంటామా? ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ బటర్ఫ్లై రొయ్యలు. బటర్ఫ్లై అనగానే trending సాంగ్ గుర్తొస్తుంది కదా, బటర్ఫ్లై బటర్ఫ్లై.
నీ బొందరా, నీ బొంద.
పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కరివేపాకు, కొబ్బరి పొడి మంచిగా మ్యారినేట్ చేసుకొని
ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు, మొన్న వేసిన బట్టలు చాలా ఉన్నాయండి. ఇంకా మాకు ఫ్రైడే సాటర్డే ఏంటంటే 2 రోజులు కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాము. ఒక రోజు నావి, ఒక రోజు మా husband వి, అన్ని ఉంటాయి. ఎందుకంటే summer కదండి, మార్నింగ్ ఈవినింగ్ కూడా మనం బాత్ అయితే చేస్తాం కదా. సో మొత్తానికి రోజుకి 2 జతలు అయిపోతాయి. నేను ఇవి డీమార్ట్లో తీసుకున్న టీ షర్ట్లు అండి. ఆఫ్టర్ వాష్ కూడా చాలా బాగున్నాయి. ఇవి నేను షార్ట్ వీడియోలో పెట్టాను, అలాగే లాంగ్ వీడియోలు కూడా పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనం kitchen ఎంత క్లీన్గా ఉంచుకున్నా బల్లలు తిరుగుతూనే ఉంటాయి కదండి. అందుకని చెప్పేసి ప్రతి వాటిపైన నేను ఎలా అయితే కర్చీఫ్స్ కానీ ఏమైనా క్లాత్ కానీ ఉంటే కప్పుతూ ఉంటానన్నమాట. అప్పుడు వాటిపైన బల్లులు అయితే తిరగవు కదండి. అలానే మనం మ్యారినేట్ అయితే చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసిన అంతా మొత్తం కవర్ చేసుకోవచ్చండి. 5 నిమిషాలకు ఒకసారి అలా మనం వచ్చి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా వీటి దగ్గర నిల్చోని అవసరం లేదు. ఓ పక్క రైస్ అయితే పెట్టేసానండి. ఈ ప్రాన్స్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోతుంది కదా అని చెప్పేసి వెజల్స్ అయితే వాష్ చేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇది కేరళ స్టైల్ అనమాట, చాలా బాగుంది. లాస్ట్ టైం నేను షార్ట్లో పెట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ lunch కి అయితే కూర్చున్నామండి. మార్నింగ్ చేసిన చికెన్ ఉంది కదా, సో ఇంకా దానికి కాంబినేషన్గా రసం కూడా పెట్టాను. అదైతే వీడియో తీయలేదండి, లాంగ్ అయిపోతాయి అని చెప్పేసి. ఈ రోజు మాతో పాటు lunch కి మా ఫ్రెండ్ కూడా వచ్చారు. అందుకని చెప్పేసి మా ఆయన కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నారనమాట. ఫోన్ ఇవ్వు ఇవ్వు అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఇంకా lunch అంతా అయిపోయి కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ 3:30కి అండి. ప్రతి సండే ఏంటంటే మేము నెయిల్ కట్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అనమాట. నా దగ్గర ఉన్న మ్యానిక్యూర్ సెట్ అండి. చాలా మంది మ్యానిక్యూర్ చేయడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి 4000 3000 ఖర్చు చేస్తారు కదా. ఈ ఒక్క కిట్ మన దగ్గర ఉంటే చాలా యూజ్ అవుతుందండి. ఇది నాకు మా మేడం గిఫ్ట్ చేశారనమాట, నేను కంపెనీలో పనిచేస్తున్నప్పుడు. ఇది మా సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు నాకంటే ఎక్కువగా మా husband దీన్ని బాగా యూజ్ చేస్తారండి. ప్రతి సండే ఒక ఏంటంటే ఒక రహస్యమైన పెట్టి తీసుకొచ్చినట్టు దీన్ని బయటికి తీసుకొచ్చి చక్కగా ఒక న్యూస్ పేపర్ వేసుకొని మొత్తం నైల్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటారనమాట.
దీంట్లో మొత్తం 10 ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఐలైనర్ షేప్ చేసుకోవడానికి, ఇంకా మన నెయిల్స్లో ఉన్న డస్ట్ తీయడానికి, ఇంకా మన స్కిన్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇవన్నీ రిమూవ్ చేయడానికి, ఇంకా ఇయర్లో ఉన్న వేస్ట్ తీయడానికి ఇలా అనమాట. ఇది చూసి తప్పుగా అనుకోకండి, ప్రతి husband వాళ్ళ వైఫ్ చేస్తూనే ఉంటారు. వీడియోలో చూపించినంత మాత్రాన మా ఆయన నా కింద ఏమి పడిపోయినట్టు కాదు కదా, అది husband అండ్ వైఫ్ అండర్స్టాండింగ్లో ఉంటుంది. ఇంకా మొత్తం ఎంత అయిపోయిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట, హౌస్ cleaning. ఇంకా మొక్కలకైతే నీళ్ళు వేసుకున్నానండి. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి ఈవినింగ్ 4 అయితే అయిపోయింది. కంపల్సరీ ఈవినింగ్ అయితే నాకు టీ ఉండాలి.
హలో గాయ్స్, ఈవినింగ్ 4:30 అయితే అయింది. సో సండే కదా, ఎప్పుడు రెగ్యులర్గా టీ అయితే కంపల్సరీ. మార్నింగ్ పూట అయితే మానేసాము, ఓన్లీ పాలు అనమాట. సో ఈ రోజు అయితే కాఫీ చేస్తున్నాను. మీలో ఎంతమంది కాఫీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అయితే మేము షుగర్ పూర్తిగా అవాయిడ్ చేస్తాం అనమాట. దాని ప్లేస్లో బెల్లం తీసుకున్నాము. బెల్లం చాలా మంచిదండి హెల్త్కి. మా సైడ్ అనకాపల్లి బెల్లం చాలా ఫేమస్ అనమాట. ఇది మేము వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. కేజీ 150 తీసుకొచ్చి 3 మంత్స్ అవుతుంది, ఇప్పటికి కూడా పాడవలేదన్నమాట. చూసారు కదా, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇవి కూడా బెల్లం దిమ్మలు, మనం ఒకేసారి కొట్టుకునే అవసరం లేకుండా మన ఒల్లి జిట్లకి అన్నీ కూడా ఇలానే రెడీమేడ్ వస్తాయి కదా. కాఫీతో స్నాక్స్ కంపల్సరీ. మా ఆయన తినరు కానీ నేనైతే స్నాక్స్ కంపల్సరీ ఉండాలి నాకు ఈవినింగ్, అదో అలవాటు అనమాట. మందు తాగే వాళ్ళకి 90 ml దొరకకపోతే ఎలా నాలుక పీకుతుందో, నాకు స్నాక్స్ దొరకకపోతే నాలుక అలా పీకుతుంది. అయితే ఈ మధ్య బ్రూ అస్సలు కలర్ రావట్లేదండి, అందుకని కాంటినెంటల్ కాఫీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము. ఫస్ట్ టైం నేను, కానీ చాలా మంది రివ్యూ ఇచ్చారనమాట కాఫీ చాలా బాగుంటుందని. ఈ రోజు అయితే ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే కాఫీ కలుపుతున్నాను కాంటినెంటల్. అబ్బా కలర్ భలే ఉంది కదా. టేస్ట్ చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి.
అయితే కాఫీ తాగిన తర్వాత కొంచెం టైం ఉందని చెప్పేసి నేను మిషన్ దగ్గరికి అయితే వెళ్ళానండి. మా husband అయితే క్రికెట్కి వెళ్ళిపోయారు. అయితే చాలా బట్టలు ఉన్నాయన్నమాట, కుట్టు మీద కుట్లు వేయాల్సినవి అయ్యే కొన్ని కొత్త బట్టలు అవి కూడా ఉన్నాయన్నమాట. కుట్లు వేయించుకుంటే ఎక్కువ కాలం వస్తాయి కదా. సో ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది. అయితే మాకు చుట్టూ ప్రహరీ గోడ కట్టారు, ఆ అంకుల్ వాళ్ళు కూడా లేరనమాట. సో మా husband అయితే నేను వచ్చేసరికి తడుపుతున్నారు. చాలా టైం అయిపోయింది, 7 అయిపోయింది కదా, అందుకే చీకటి పడిపోయింది అనమాట. అలానే నేను ఒక బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను. ఇది సెపరేట్గా క్లాత్ తీసుకుని కుట్టించుకున్నానండి. అసలు ఈ మధ్యకాలంలో టిష్యూ మోడల్ saree బాగా ట్రెండ్ అవుతుంది కదండి, సో అదైతే తీసుకున్నాను. దానికి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. నేను తర్వాత షార్ట్లో అయితే చూపిస్తాను. అయితే నైట్కి dinner అయితే ఏమీ కుక్ చేయలేదండి. ఆఫ్టర్నూన్ వండిన lunch ఇవన్నీ అలా మిగిలిపోయాయి అనమాట. రైస్ ఉంది, రసం ఉంది, ఇంకా ప్రాన్స్ ఫ్రై ఇవన్నీ ఉన్నాయి. సో అందుకని కుక్ చేయలేదు. ఇంకా summer కదా, నైట్ టైం ఏమీ అంత ఎక్కువగా తినాలనిపించదు కదా, మిగతా రోజులతో పోల్చుకుంటే సండే అందరికీ ఎక్కువ వర్కే ఉంటుందండి. మిగతా రోజుల్లో కొంచెం వర్క్ తక్కువగా ఉంటుంది. ఇదండి నా డే vlog మొత్తం మార్నింగ్ నుంచి నైట్ వరకు. I hope మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయ్యి కామెంట్ కూడా చేయండి. And thank you for watching. Bye bye.